హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
హిమాచల్ ప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది? ఒకటి కాదు, రెండు కాదు, గత 10 రోజులకు పైన వరుసగా వర్షాలు కురుస్తున్న సందర్భాన్ని చూసాం. అక్కడ కూలిపోయినటువంటి ఇల్లులు, పూర్తిగా వరదలతో కకావికలమవుతున్నటువంటి ప్రదేశాలు ఇలా చూస్తూనే వచ్చాం. ఇప్పుడు తాజాగా మరలా హిమాచల్ ప్రదేశ్లో అదే రకమైనటువంటి వర్ష బీభత్సం కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలకు పదుల సంఖ్యలో మృత్యువాత పడ్డారు. అక్కడ 77 మంది అధికారికంగా మృతి చెందినట్టుగా చెప్తున్నారు. 34 మంది గల్లంతైన వారి అడ్రస్ ఇంకా దొరకలేదు. జూన్ 1 నుంచి ఇప్పటి వరకు సాధారణ వర్షపాతం 285.2 మిల్లీమీటర్లు ఉండాల్సిన దానికంటే 14% అధికంగా, అంటే 324.2 మిల్లీమీటర్లు వర్షం కురిసినట్లుగా అక్కడ పేర్కొన్నారు. సో అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందనేది. వర్షాల కారణంగా 2 జాతీయ రహదారులతో పాటు మొత్తం 345 రోడ్లను మూసివేశారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడి శిథిలాలు రోడ్లపైన పడ్డంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో ఈ చర్యలు తీసుకున్నట్లుగా అధికారులు తెలిపారు. దీంతో హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగా మొత్తంగా కూడా రవాణా స్తంభించిపోయింది. ఎక్కడి నుంచి ఎక్కడికి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా రహదారులన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి. దీంతో ప్రయాణికులు కానీ రవాణాకు సంబంధించినటువంటి గూడ్స్ కానీ ఏది వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ వాహనాలు కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. మండి జిల్లాలో 232 రోడ్లను, కుల్లు జిల్లాలో 71 రహదారులను మూసివేసినట్లుగా రాష్ట్ర ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ అధికారులు వెల్లడించారు. దీంతో పాటుగా 169 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయని అధికారులు పేర్కొన్నారు. మరొక వైపు సిమ్లాలోని కుసున్స్టా ప్రాంతంలో ఒక ప్రాథమిక పాఠశాల గోడ కూలిపోవడంతో ఆ పాఠశాల ప్రమాదకరంగా మారింది. దీంతో అక్కడి 65 మంది విద్యార్థులను సమీపంలోని కమ్యూనిటీ సెంటర్కు తరలించారు. జూన్ 20న ఋతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా రాష్ట్రంలో 42 ఆకస్మిక వరదలు సంభవించాయి. అలాగే 26 చోట్ల కొండ చర్యలు విరిగిపడినట్లుగా అధికారులు తెలిపారు. దీని ఫలితంగా దాదాపు 1362 కోట్ల నష్టం వాటిల్లిందని అధికారులు తాజాగా అంచనా వేస్తున్నారు. జూన్ 1 నుంచి ఇప్పటి వరకు సాధారణ వర్షపాతం కంటే 14% అధికంగా ఇక్కడ వర్షపాతం నమోదైంది. 324.2 మిల్లీమీటర్ల వర్షపాతం అక్కడ నమోదైనట్టుగా అధికారులు వెల్లడించారు. మరొక వైపు సిమ్లాలో కుసున్స్టాలోని ఒక ప్రాంతంలో ప్రాథమిక పాఠశాల గోడ కూలిపోవడంతో ఆ స్కూల్ ప్రాంగణం చాలా ప్రమాదకరంగా మారింది. దీంతో అక్కడ విద్యార్థులందరినీ కూడా అక్కడి నుంచి రెస్క్యూ చేశారు, బయటకు తరలించారు, అప్రమత్తమయ్యారు. దీంతో ప్రాణ నష్టం అయితే అక్కడ తప్పింది. రాష్ట్రంలో ఋతుపవనాలు సాధారణంగానే ఉన్నాయని మంగళవారం సాయంత్రం నుంచి అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసినట్లు అధికారులు తెలిపారు. గత 2 రోజులుగా జూన్ 20న ఋతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాల ప్రభావంతో ఇప్పటికే 77కు పైగా మృతులు అక్కడ మృతదేహాలు బయటపడ్డాయి, మృతి చెందారు. ఇంకా 34 మందికి అంటే పైగానే గల్లంతయ్యారు. కొంతమంది ఇంకా ఆ గల్లంతైన వారు దొరకలేదు. ఒక ప్రాంతంలో చూసాం, 150 కిలోమీటర్ల అవతల డెడ్ బాడీ దొరికిందంటే, ఆ ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి డెడ్ బాడీ దొరికిందంటే ఆ గల్లంతైన వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో రాష్ట్రంలోని 42 ఆకస్మిక వరదలు, 26 చోట్ల కొండ చర్యలు విరిగిపడిన ఘటనలు చోటు చేసుకున్నట్లుగా అధికారులు తెలిపారు. దీంతో మొత్తంగా 1300 కోట్ల నష్టం వాటిల్లినట్లుగా చెప్తున్నారు. జూన్ 1 నుంచి ఇప్పటి వరకు వర్షపాతం అధికంగా నమోదవుతూనే ఉంది. వరుసగా మరలా ఒక 2-3 రోజులు కొంత తక్కువ పడ్డట్టు అనిపించినా కూడా మళ్ళా 2 రోజుల నుంచి విపరీతమైనటువంటి వర్షాలు హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్నాయి. దీంతో తాజాగా ఒక డిసిజన్ తీసుకున్నారు. 340కి పైగా రహదారులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో క్లోజ్ చేశారు, అధికారికంగా క్లోజ్ చేశారు. అంటే ఇంకా ఎవరు కూడా దారిలో ప్రయాణించడానికి వీలు లేదు, ఎవరు ప్రయాణికులు నా రోడ్ల మీద వెళ్ళడానికి అనుమతించరు. రవాణా కానీ గూడ్స్ కానీ ప్రయాణికులు కానీ ఎవరు కూడా వెళ్ళడానికి అనుమతించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి, కాలువలు పొంగుతున్నాయి, వాగులు వంకలన్నీ కూడా పొంగి కొండ చర్యలు పైనుంచి వచ్చేటువంటి వాటర్ ఫాల్స్ అధికంగా ఉండడంతో వాహనాలతోనే గల్లంతయ్యేటువంటి పరిస్థితి, బ్రిడ్జిలు కూలిపోతున్నాయి. చాలా ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడి ప్రమాదకరమైనటువంటి వాతావరణాన్ని అక్కడ కలగజేస్తున్నాయి. కాబట్టి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో దేశంలోనే అత్యంత ఎక్కువ రహదారులను మూసివేసినటువంటి స్టేట్గా ఇప్పుడు రికార్డు సృష్టించిందని చెప్పవచ్చు హిమాచల్ ప్రదేశ్లో. ఎట్ ఏ టైం 340కి పైగా రహదారులను మూసివేసి ఆ వర్షాల బీభత్సం నుంచి కాపాడుకునేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. ఏదేమైనా కూడా హిమాచల్ ప్రదేశ్లో వర్ష బీభత్సం అయితే అధికంగానే కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.